రైతాంగం సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. బుధవారం ఆత్మకూరులో జిల్లా స్థాయి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత నగదు పంపిణీ కార్యక్రమం పండుగ వాతావరణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి Anam Ramanarayana Reddy, M P Vemireddy Prabhakar Reddy, J C Venkateswarlu, R D O Pavani, వ్యవసాయ శాఖ జేడీ సత్యవాణి, రైతులు, ప్రజాప్రతినిధులు తదితరులు హాజరయ్యారు. తమిళనాడు రాష్ట్రం కోయంబత్తూరు నుంచి ప్రధాని నరేంద్ర మోడీ, వైఎస్ఆర్ కడప జిల్లా పెండ్లిమర్రి నుండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ నిధులను రైతుల ఖాతాలకు జమ చేశారు. ఈ కార్యక్రమాలను ఎల్ఈడీ స్క్రీన్ల ద్వారా ప్రత్యక్ష ప్రసారం చేయగా స్థానిక ప్రజాప్రతినిధులు, రైతులు వీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు పాయింట్ ఇరవై రెండు లక్షల మంది రైతులకు మూడు పాయింట్ డెబ్బై ఏడు కోట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జమ చేశారని, జిల్లా స్థాయిలో కోటి తొంభై ఐదు లక్షల ఎనిమిది వందల అరవై ఆరు మంది రైతులకు నూట ముప్పై పాయింట్ ఇరవై కోట్లు, ఆత్మకూరు నియోజకవర్గంలో ముప్పై నాలుగు వేల రెండు వందల ఇరవై మూడు మంది రైతులకు ఇరవై రెండు పాయింట్ తొంభై ఐదు కోట్లు లబ్ధి చేకూరనుందని మంత్రి వివరించారు. అనంతరం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ సంక్షేమం, అభివృద్ధి పథకాలను సీఎం చంద్రబాబు నాయుడు సమర్థవంతంగా అమలు చేస్తున్నారని చెప్పారు. ఈ కష్టకాలంలో ఒక్కొక్క రైతుకు ఏడు వేలు ఇవ్వడం శుభపరిణామంగా ఆయన చెప్పారు. సూపర్ సిక్స్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తూ అభివృద్ధి, సంక్షేమం దిశగా రాష్ట్రాన్ని సీఎం ముందుకు నడిపిస్తున్నారని చెప్పారు.
కిసాన్ కార్యక్రమంలో ఈరోజు మనం ఇంతసేపు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సందర్భంలో నూతనంగా జిల్లా జాయింట్ కలెక్టర్గా మన జిల్లాలో అనేక సేవలు అందించడానికి ఐఏఎస్ అధికారిగా వచ్చినటువంటి సోదరులు వెంకటేశ్వర్లు గారు, అలాగే పెద్దలు, అలాగే రేపటి తరం. ఇవాళ మనకి విద్యా సౌకర్యంలో ఈ నియోజకవర్గంలో ఉన్న పరిస్థితి నెల్లూరు జిల్లాలో ఒక్క నెల్లూరు నగరంలో తప్ప ఇంకా ఏ నియోజకవర్గంలో లేదు. అన్ని ఐటీఐలు ఉన్నాయి, అన్ని పాలిటెక్నిక్లు ఉన్నాయి, అన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి. ప్రతి మండలానికి ఒక విద్యా సంస్థ ఉంది ఈ ఆత్మకూరు నియోజకవర్గంలో. మనకంటూ లేనిది ఒక్కటే సాంకేతిక విద్యను అందించేటువంటి ఇంజనీరింగ్ కాలేజ్. ఇవాళ స్కిల్ కాలేజ్ అనండి, లేకుంటే పాత పద్ధతిలో ఇంజనీరింగ్ కాలేజ్ అనండి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల సభలో నెల్లూరు పాలెం సెంటర్లో ఇచ్చిన హామీ తర్వాత ఈ మన నియోజకవర్గానికి వారు రెండు దఫాలు ఇస్తే రెండు దఫాలు మనకి ఇచ్చిన హామీ ఇంజనీరింగ్ కాలేజీని ప్రారంభిస్తాం తప్పకుండా ఈ నియోజకవర్గంలో. ఈ ప్రాంత యువత బయట ఎక్కడికో పోయే అవకాశం లేకుండా ఇక్కడనే వాళ్ళకి పరిశ్రమలు వచ్చే విధంగా కూడా చేస్తామని ఎంఎస్ఎంఈ ప్రాజెక్టు ఇనాగ్రేషన్కి వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇవి రెండు సాధించగలిగితే ఆత్మకూరు నియోజకవర్గానికి పెద్దగా సమస్యలు ఉండవు. ఇక ప్రతిరోజు వచ్చే సమస్యలు ఉంటాయి. ఒక ఊరిలో సిమెంట్ రోడ్ లేదను, ఇంకొక దగ్గర సిమెంట్ కాలువ డ్రైన్ లేదను, ఇలాంటివి ఎప్పుడూ వచ్చేవి. అవి నిరంతర సమస్యలు. వాటి పరిష్కారానికి మనం ఇక్కడనే కాదు, మనమే చేసుకోగలం. ఈ రెండు మూడు పెద్ద పనులు మనం చేయగలిగితే ఆత్మకూరు నియోజకవర్గం శాశ్వత అభివృద్ధి చేసిన నియోజకవర్గాలు, నెల్లూరు నగరంతో పోటీ పడే నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే అది ఆత్మకూరే అవుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. కాబట్టి ప్రభాకర్ గారు నేను ఎప్పుడు మాట్లాడుకుంటానే ఉంటాను, కానీ ఇది మన నియోజకవర్గానికి సంబంధించిన రైతు సంక్షేమం కోసం ఏర్పాటు చేసుకున్న సమావేశం. అప్పుడప్పుడు మాత్రమే కలుస్తాం మనం నియోజకవర్గం, ఎప్పుడు కలుస్తుంటాం నెల్లూరులో సమావేశం. కానీ ఆయన పార్లమెంట్లో తిరగాలి, పార్లమెంట్ సభలకు వెళ్ళాలి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మన నియోజకవర్గానికి అప్పుడప్పుడు మాత్రం ఇటువంటి కార్యక్రమాలు వచ్చే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో మళ్ళీ ఒకసారి దీన్ని ప్రస్తావన చేస్తున్నా. తప్పనిసరిగా ఇద్దరం కలిసి దీన్ని సాధించడానికి ఈ సంవత్సరం మనం గట్టిగా ప్రయత్నం చేస్తే ఇంజనీరింగ్ కాలేజీ కానీ, ఎందుకంటే మార్చి తర్వాత అకాడమిక్ ఇయర్ క్లోజ్ అవుతుంది, మళ్ళీ అకాడమిక్ ఇయర్ ప్రారంభమయ్యేది జూలై ఆగస్టు మాసాలు. మనకి వెసులుబాటు ఉంది, సమయం చాలా ఉంది. ఈ ఆరు మాసాల సమయం మనం కానీ ప్రయత్నం చేస్తే అటు హై లెవెల్ కెనాల్, ఇటు ఇంజనీరింగ్ కాలేజ్ రెండు ఈ ప్రభుత్వంలో సాధించుకోగలం. ఇవి రెండు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలే అని చెప్పి నేను మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ, వారి సహకారం, వారి యొక్క సాహచర్యంతో ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేయడంలో నేను ఎప్పుడు కృషి చేస్తుంటాను, ఎప్పుడు కూడా కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, చివరిగా ఒక్కటే ఒక నా రిక్వెస్ట్, ప్రభాకర్ అనే ఒక్క నిమిషం లేచి నాతో నిలబడమని కోరుతాను. ఈ మాట నేను ఎందుకు అడుగుతున్నానంటే, చాలామందికి నెల్లూరు జిల్లాలో ఒక అభిప్రాయం ఉంది, నేను ప్రభాకర్ అన్న దూరం అయిపోతున్నాను. నేను ఇప్పుడు చెప్తున్నా, నేను ఆయన అన్న అన్న అంటే ఆయన ఆయుష్యాన్ని, అది కరెక్ట్. ప్రభాకర్ అంటాను, ప్రభా అంటాను, ప్రభాకర్ రెడ్డి గారు అంటాను. ఇటువంటి సమావేశాలు ఆయన ఏ సమావేశమైనా రామనారాయణ అన్న అనే నన్ను పిలుస్తాడు. ఆయన కన్నా వయసులో పెద్దవాడిని
వయసుకి మిమ్మల్ని అన్నా అంటే అనాలి కాదు.
కాబట్టి ఆయన ఎప్పుడు అన్న అనే పిలుస్తాడు. నేను ఒక్కటే మాట చెప్తున్నా, రాజకీయాల్లో ఆయన లేని రోజులు, నేను ఉన్న రోజులు, ఇవాళ ఇద్దరం రాజకీయాల్లో ఉన్న రోజులు, ఒకే పార్టీలో ఒకే హోదాలో ఉన్న రోజులు, ఏదైనా సరే ఇద్దరం కలిసే ప్రయాణం చేస్తాం, ఇద్దరం కలిసే ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, ఈ పార్లమెంటులో మేము కలిసి పనిచేస్తాం. ఈ ప్రాంత అభివృద్ధిలో ఇద్దరం కలిసి చేయి చేయి కలిపి పనిచేస్తాము. ఎవరికి అనుమానాలు వద్దు, అటువంటి ఆలోచనలు మీకు ఎవరికి రానియొద్దు. వచ్చినా కూడా అది మీకు చెడ్డ జరిగేదే తప్ప మా ఇద్దరు విడిపోవడం అనేది బహుశా ఎప్పుడు జరగదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, అనుకోకుండా ఇద్దరం కలిసాం. రాత్రి అన్నాను, అన్న రేపు ప్రోగ్రాం ఉంది నీ దగ్గర, ఆ ప్రోగ్రాంకి నేను కూడా వస్తాను. చాలా సంతోషం వేసింది. ఈ మధ్య ఒకటి రెండు ప్రోగ్రాంలు ఆయన బిజీగా ఉండి నేను కలవలేక ఇవాళ ఇద్దరు కలిసే అవకాశం వచ్చింది. ఇది చెప్పాలని నేను చెప్తున్నా. ఇది మీడియా ద్వారా ఈ జిల్లా కాదు ఈ రాష్ట్రం అంతా కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ప్రభాకర్ రెడ్డి వేరు, రామనారాయణ రెడ్డి వేరు అనే మాట జరగదు, జరిగే పని లేదు. కాబట్టి ఇద్దరు కలిసిమెలిసి రాజకీయాల్లో అడుగులు వేసాం, అడుగులు కొనసాగితే అభివృద్ధి సంక్షేమం వైపు మన ప్రాంతం నడవడంలో ఇద్దరం కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
పార్టీ పరంగా మొత్తం మీద నలభై ఐదు మందికి పెన్షన్స్ ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఈ నలభై ఐదు మందికి కాను ముప్పై ఒక్క లక్షల ఇరవై ఐదు వేల మూడు వందల యాభై రెండు రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వివిధ కారణాలతో ఆసుపత్రుల పాలైనటువంటి వాళ్ళకి వాళ్ళ ఆరోగ్య భద్రత కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ అనేటువంటి ఒక పథకాన్ని పెట్టి ఇవాళ అందులో నుంచి నిధులు మన నియోజకవర్గానికి ఈరోజు ఇప్పుడు ఇచ్చిన నలభై ఐదు పంపిణీ చేయడం జరిగింది. మరొక ముగ్గురికి పార్టీ కార్యకర్తలు వాళ్ళు పార్టీ సభ్యత్వం పోయిన ఆరు మాసాల క్రితం జరిగిన సభ్యత్వం తీసుకున్నారు. ఆ సభ్యత్వం తీసుకున్నటువంటి ముగ్గురు నలమేకల మస్తానయ్య, మొవ్వలి మస్తాన్, బండి రామయ్య అనేటువంటి ముగ్గురు మన పార్టీ కార్యకర్తలు, మన పార్టీ సభ్యత్వం ఉంది. వాళ్ళ ముగ్గురు మరి కొంచెం యాక్సిడెంట్లో ప్రమాదంలో వాళ్ళు చనిపోవడంతో కాలం చేయడంతో వారి ముగ్గురికి వారి కుటుంబ సభ్యులు ప్రభావతి, మౌలాలి, శ్రీవాణి వాళ్ళ కుటుంబ సభ్యులుగా గౌరవనీయులు మన పార్టీ అధ్యక్షులు అలాగే ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున ఈ యొక్క ఇన్సూరెన్స్ పాలసీ తరఫున వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
Annadata Sukhibhava పిఎం కిసాన్ అద్భుతమైన ప్రోగ్రాము. ముఖ్యమంత్రులు చెప్పిన మీరందరూ కూడా విన్నారు. ప్రతి ఎకరాకి రైతు బిడ్డగా అతను ఇప్పుడు ప్రతి ఎకరాకి కూడా నీళ్లు అందిస్తాను అని ఒక మాట ఇచ్చాడు. మనందరం కూడా ఆ మాటకి ప్రతి ఎకరా కూడా మెట్ట ప్రాంతమైన ఉదయగిరి, ఆత్మకూరు ఈ రెండింటిని కూడా మనం మీకు మంత్రివర్యులు ఉన్నారు. ఈ స్లోగన్ మనందరం కూడా గట్టిగా పట్టుకొని ఇక్కడ నీళ్లు ప్రతి ఎకరాకి నీళ్లు అందించేదానికి మనం అందరం కూడా కృషి చేయాలి. ఈ అద్భుతమైన ఈ కార్యక్రమం ఈరోజు సూపర్ సిక్స్ లో భాగంగా ఉంది. ఇది రెండో విడత రిలీజ్ చేయడం. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా మీ అందరికీ కూడా తెలుసు ఈరోజు ఆర్థిక పరిస్థితులు అయినా కానీ ఈరోజు రైతులకి దాదాపు లక్ష తొంభై ఐదు వేల మంది రైతులు మన జిల్లాలో రైతులకి ఈరోజు ఏడు వేలు అందడం అంటే చాలా గొప్ప విషయం. అంటే మీరందరూ విన్నారు ఇప్పుడే, అతను కూడా ఒక రైతు బిడ్డగా రైతులు అంటే చాలా అభిమానంగా మనం ఏది చేస్తే టెక్నికల్ టెక్నాలజీతో కానీ ఏదైనా రైతుల్ని ముందుకు తీసుకోవాలా, మినిమం సపోర్ట్ ప్రైస్ మనం ఇవ్వాలా రైతులకి, రైతులు మనం ఎంకరేజ్ చేయాలా అని ముఖ్యమంత్రులు ఇప్పుడు ఇప్పుడు వరకు మనకి సంభాషణ మనందరం కూడా విన్నాం. సో ముందుకు కూడా ఇప్పటికే చాలా సమయం అయింది. మీ అందరూ ఓపిక కూర్చొని ఈ అన్ని కూడా విన్నారు. సో నేను చెప్పేది కూడా ఒకటే, మీ అందరూ కూడా రైతులందరికీ కూడా చెప్పేది, ఈ కష్టకాలంలో మీకు ఏడు వేలు ఇవ్వమంటే చాలా గొప్ప విషయం. సో మీ అందరూ గుర్తుపెట్టుకొని సంక్షేమం అభివృద్ధి అనేది లక్ష్యంగా మన రాష్ట్రం ముందుకు తీసుకోవాలని మనందరం కూడా కోరుకోవాలా. ముఖ్యమంత్రుల్ని మన మీ అందరూ కూడా బాగా భాగస్వాములుగా ఉండి గవర్నమెంట్ ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper network centre of excellence, robotics, I O T centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి. నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.